హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్లోకి వస్తే ashika ranganath. ఈమె మొదటి సినిమా కళ్యాణ్ రామ్తో నటించింది. అమిగోస్ చిత్రంలో ఆమె తొలి సక్సెస్ దక్కించుకోలేకపోయింది. కానీ ఆమె బ్యూటీ, ఆమె చూపులు, ఆమె రొమాంటిక్ పిక్స్ ఇవన్నీ బాగా వైరల్ అయి ఆమె స్టార్ హీరోయిన్గా మారుతుందని అందరూ అంచనాలు వేస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో సంక్రాంతికి రిలీజ్ అయిన నా సామి రంగా మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో మీ అందరికీ తెలుసు. ఆ సినిమాలో ఆమె నాగార్జున గారి పక్కన నటించి అద్భుతమైన నటనతో కనబరిచి అద్భుతమైన సక్సెస్ అందుకొని తెలుగులో తన మొదటి హిట్గా ముద్ర పడింది. ఇంకా తనకి తెలుగులో మంచి మంచి ఆఫర్స్, పెద్ద పెద్ద హీరోల మధ్య పక్కన చేసే అవకాశం లభించింది. ఈమె రీసెంట్గా కొన్ని పిక్స్ సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. ఆ పిక్స్ చూడంగానే అందరూ ఈమె కళ్ళు తిప్పుకోలేకపోతున్నారు. అంత అందంగా ఉంది ఈమె ఫొటోస్. అలా ఈమె ఫోటోలతోనూ అటు మూవీస్తోనూ అలా అన్ని వాటిల్లోనూ ఈమె ప్రసిద్ధి చెందింది. ఇంకా తన డ్రెస్సింగ్ సెన్స్ అండ్ తన శారీ సెన్స్ అన్నీ కూడా అందరికీ విపరీతంగా ఇష్టమవుతుంది. ఇంకా రీసెంట్గా తను బాలీవుడ్లో కూడా, నెక్స్ట్ మలయాళం, కన్నడలో కూడా అవకాశాలు వస్తున్నట్టు తెలుస్తుంది. అదే కనుక నిజమైతే ఈమె త్వరలోనే పాన్ ఇండియా మూవీ కూడా రిలీజ్ కావచ్చని అంచనాలు. ashika ranganath కన్నడ యాక్టర్, కానీ అవకాశాలు మాత్రం ఎక్కువ తెలుగులో వచ్చాయి. కాబట్టి ఈమె త్వరలోనే తమిళ్లోను ఇటువైపు హిందీలో కూడా యాక్టింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. నాసామి రంగా సినిమాలో ఒక మంచి శారీ లుక్తో మంచిగా యాక్టింగ్ పర్ఫార్మెన్స్తో నాగార్జున గారు పక్కన చాలా బాగా నటించింది. ఆమె రిలీజ్ చేసిన కొన్ని ఫొటోసే ఇప్పుడు మన వీడియోలో ప్రజెంట్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలానే బెల్ బటన్ని కంపల్సరీ కొట్టండి. మన వీడియోస్ ఏది పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends, bye.